భువనేశ్వర్లోని ఒక పాత వర్కింగ్ విమెన్స్ హాస్టల్. దాని గురించి మన దగ్గర ఉన్న ఆధారాలు చాలా తక్కువ. ఒకటి పదేళ్ల క్రితం వచ్చిన ఒక చిన్న న్యూస్ క్లిప్పింగ్. రెండోది అక్కడ ఇదివరకు ఉన్న ఒక అమ్మాయి రాసిన అనామధేయ బ్లాగ్ పోస్ట్. ఆహా, మూడోది అన్నింటికన్నా ముఖ్యమైనది ఒక పాత డైరీ. ఈ మూడింటినీ కలిపి చూస్తే ఒక గది కథ బయటపడుతుంది. Room number two nought three. బయటకు ప్రశాంతంగా కనిపించే ఆ హాస్టల్ గోడల మధ్య ఆ ఒక్క గది మాత్రం ఒక చీకటి రహస్యాన్ని మోస్తోందని ఈ సోర్సెస్ చెబుతున్నాయన్నమాట. ఈరోజు మనం ఈ ఆధారాల సాయంతో ఆ గది తలుపులు తెరిచి అసలక్కడ ఏం జరిగిందో లోతుగా పరిశోధిద్దాం.
ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఎందుకంటే మన దగ్గర ఉన్నవి మూడు వేర్వేరు కథనాలు. ఒకటి అధికారికంగా చెప్పిన నిజం, అంటే న్యూస్ క్లిప్పింగ్. రెండోది వ్యక్తిగత అనుభవం, బ్లాగ్ పోస్ట్. మూడోది ఎవరికీ తెలియని రహస్య సాక్ష్యం, ఆ డైరీ. ఈ మూడింటి మధ్య ఉన్న గాలీలను మనం పూరించడానికి ప్రయత్నించినప్పుడు ఇది కేవలం దెయ్యం కథలా మిగిలిపోదు. ఒక ప్రదేశం, ముఖ్యంగా తీవ్రమైన భావోద్వేగాలు, అన్యాయం జరిగిన ప్రదేశం, ఆ జ్ఞాపకాలను ఎలా తనలో నిక్షిప్తం చేసుకుంటుంది అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. మనం ఈ కథలో వినబోయే ప్రతి శబ్దం వెనుక ఉన్న మానసిక ప్రభావాన్ని, ప్రతి నీడ వెనుక ఉన్న కథను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
సరే, మరితే మొదలు పెడదాం. మన దగ్గరున్న బ్లాగ్ పోస్టు ప్రకారం కథ అనన్య అనే అమ్మాయి రాకతో మొదలవుతుంది. వర్షం పడుతున్న ఒక రాత్రి తను టాక్సీ దిగి లగేజ్తో ఆ పాత హాస్టల్ గేటు ముందు నిలబడింది. ఆ బిల్డింగ్ను చూస్తేనే ఏదో తెలియని బరువైన ఫీలింగ్ అంట. హాస్టల్ యజమాని రాణి బయటకొచ్చింది. ఆమె ముఖంలో ఎలాంటి నవ్వులేదు, కళ్ళు చాలా కఠినంగా ఉన్నాయి. అనన్యను రూమ్ నంబర్ టూ not త్రీకి తీసుకెళ్తూ, రూల్ సింపుల్, టైంకి తినాలి, రాత్రిళ్ళు బయట తిరగకూడదు అని చెప్పి, ఆ తర్వాత ముఖ్యంగా ప్రశ్నలెక్కువ అడగకు అని తాళం చేతిలో పెట్టింది. ఆ ప్రశ్నలు అడగకు అనే మాటలో ఏదో హెచ్చరిక ఉన్నట్టు అనిపించింది అనన్యకు.
ఇక్కడే మనం కాసేపు ఆగాలి. ప్రశ్నలు అడక్కు. ఆ మాట చాలా పవర్ఫుల్ కదా. ఒక కొత్త ప్రదేశంలోకి అడుగుపెట్టిన వ్యక్తికి కావాల్సింది భరోసా. కాని ఇక్కడ దానికి బదులుగా ఒక హెచ్చరిక ఎదురైంది. ఇది సైకలాజికల్గా చూస్తే ఆ వ్యక్తిని వెంటనే ఐసోలేట్ చేస్తుంది. అంటే ఇక్కడ ఏదో రహస్యముంది, కాని నువ్వు దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించకూడదు అని చెప్పకనే చెప్పడమన్నమాట. ఇది భయానికి మొదటి పునాది. చుట్టూ ఉన్న ప్రపంచం మీద నమ్మకం పోయి అనుమానం మొదలవుతుంది. ఆ క్షణం నుంచే ఆ గది అనన్యకు కేవలం ఒక నివాసంలా కాకుండా ఒక పజిల్లాగా మారిపోయింది.
నిజమే, ఆ బ్లాగ్ పోస్ట్లో అనన్య మొదటి రాత్రి అనుభవాన్ని చాలా వివరంగా రాశారు.
గది పాతదిగా ఉన్నా శుభ్రంగానే ఉంది. కాని గాలిలో ఏదో తెలియని బరువు. ఆ రాత్రి ఆమెకు అస్సలు నిద్రపట్టలేదు. అర్ధరాత్రి రెండు గంటల సమయం. బయట వర్షం కూడా ఆగిపోయి అంతా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడే అకస్మాత్తుగా గది మొత్తం చల్లగా అయిపోయింది. దుప్పటి కప్పుకున్నా సరే ఎముకలు కొరికే చలి. అదే సమయంలో ఎవరో తన చెవి దగ్గర చాలా నెమ్మదిగా గుసగుసలాడినట్టు స్పష్టంగా వినిపించింది. ఎందుకు, ఎందుకు అనే మాటలు. అనన్య భయంతో ఉలిక్కిపడి లేచి లైటు వేసింది. గదిలో ఎవరూ లేరు. తలుపులు, కిటికీలు అన్నీ మూసే ఉన్నాయి. ఆ అమ్మాయి రాసిందాని ప్రకారం తన గుండె ఎంత వేగంగా కొట్టుకుందంటే ఆ శబ్దం తనకే వినిపించింది.
ఇది చాలా క్లాసిక్ సినారియో. ఇలాంటి అనుభవాలను పారాసైకాలజీలో రెసిడ్యువల్ హంటింగ్ అంటారు. అంటే ఒక ప్రదేశంలో జరిగిన బలమైన సంఘటన తాలూకు శక్తి లేదా ఎమోషన్ ఒక టేప్ రికార్డర్లో రికార్డ్ అయినట్టుగా అక్కడే ఉండిపోతుంది. అది పదే పదే ప్లే అవుతూ ఉంటుందన్నమాట. ఆ ఎందుకు ఎందుకు అనేది బహుశా అక్కడ జరిగిన ఏదో సంఘటన యొక్క ప్రతిధ్వని కావచ్చు. అయితే ఇంకో వాదన కూడా ఉంది. ఒక కొత్త ఒత్తిడితో కూడిన వాతావరణంలో మన మెదడు మనతో ఆడే గేమ్స్ కూడా ఇలాగే ఉంటాయి. దాన్ని హైప్నగాగిక్ హాలుసినేషన్ అంటారు. అంటే నిద్రలోకి జారుకునే సమయంలో మనకు కలిగే భ్రమలు. సో ఇక్కడ ప్రశ్న ఏంటంటే, అనన్య అనుభవించింది గది తాలూకు గతాన్నా లేక తన సొంత భయాన్నా?
వెళ్ళి పడుకో అని కొట్టిపారేసింది. దాంతో ఇది నా భ్రమేనేమో అని తనని తాను నమ్మించుకోవడానికి ప్రయత్నించింది. కాని రెండు రోజుల తర్వాత ఇప్సిత అనే కొత్త రూమ్మేట్ రావడంతో కథ మొత్తం మారిపోయింది. ఇప్సిత చాలా ఉల్లాసంగా ఉండే అమ్మాయి. కాని ఆ గదిలోకి అడుగుపెట్టిన మొదటి రోజే, ఈ గదిలో ఏదో తేడాగా ఉందనన్య, నిశ్శబ్దంగా ఉన్నా ఆ సైలెన్స్ వెనక ఏదో భయం దాగి ఉన్నట్టుంది అంది. ఆ మాట వినగానే అనన్యకు క్లారిటీ వచ్చింది. తను అనుభవించింది భ్రమ కాదని, ఆ గదిలో నిజంగానే ఏదో ఉందనిపించింది.
ఆ ఇప్సిత రాక అది కథలో ఒక కీలకమైన మలుపు. ఎందుకంటే ఇప్పుడు అనుభవం వ్యక్తిగతం కాదు, అది పంచుకోబడింది. ఇందాక మనం అనుకున్నట్టు ఒకవేళ ఇది మానసిక భ్రమ అయితే ఫోలీ అడ్డు అనే ఒక సైకలాజికల్ కండిషన్ ఉంది. అంటే ఒకరి భయం లేదా భ్రమ మరొకరికి అంటుకోవడం. కానీ కొన్ని రోజుల తర్వాత జరిగిన సంఘటన చూస్తే అది కేవలం మానసిక భ్రమ కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ వాళ్లకు ఒక భౌతిక సాక్ష్యం దొరికింది.
అవును, ఆ సంఘటన వాళ్ళిద్దర్నీ పూర్తిగా మార్చేసింది. ఒక అర్ధరాత్రి ఇప్సిత భయంతో కెవ్వుమని అరిచింది. అనన్య కంగారుగా లేచి చూసేసరికి ఇప్సిత బెడ్మీద ఒక మూలకు జరిగి గోడకు అతుక్కుపోయి వణికిపోతూ ఒకే చోటికి వేలు చూపిస్తోంది. ఆమె గొంతు వణుకుతూ, నా నా బెడ్ పక్కన ఎవరో నిలబడి ఉన్నారు. తెల్లని దుపట్టా, పొడవైన జుట్టు, ముఖం కనిపించలేదు అని చెప్పింది.
అనన్య వెంటనే లైటు వేసింది. గదిలో ఎవ్వరూ లేరు. చూడు ఇప్సిత, ఎవ్వరూ లేరు, పీడకలొచ్చుంటుంది అని అనన్య ధైర్యం చెప్పబోయింది. కాని అప్పుడే వాళ్ళిద్దరి చూపు నేలమీద పడింది. ఇప్సిత బెడ్ పక్కన నేలమీద స్పష్టంగా కనిపిస్తున్న తడి పాదముద్రలు. బయట వర్షం లేదు, గదిలోకి నీళ్లొచ్చే అవకాశమే లేదు. ఆ పాదముద్రలు అక్కడికక్కడే మొదలై రెండు అడుగుల తర్వాత గాలిలో కలిసిపోయినట్టుగా ఉన్నాయి. బ్లాగ్ పోస్ట్లో ఆ అమ్మాయి రాసిందేంటంటే, ఆ క్షణం మాకు అర్థమైంది, మేము ఆ గదిలో ఒంటరిగా లేమని.
ఇది ఇది గేమ్ చేంజర్. గుసగుసలు, చలి వంటివి మనసులోని భ్రమలు అనుకోవచ్చు. కాని తడిపాదముద్రలు అలా కాదు. అది కళ్లకు కనిపిస్తున్న సాక్ష్యం. అది వాళ్ల భయాన్ని వంద రెట్లు పెంచేస్తుంది. ఇది నా భ్రమ కాదు, ఇది నిజం అని తెలిసినప్పుడు మనిషి స్పందించే తీరు పూర్తిగా మారిపోతుంది. అప్పటి వరకు వాళ్లు బాధితులు. కాని ఆ క్షణం నుండి వాళ్ళు ఇన్వెస్టిగేటర్స్గా మారారు. ఎందుకంటే ఆ పాదముద్రలు ఎవరివి అనే ప్రశ్నకు సమాధానం వెతకడం వాళ్ల మనుగడకు అవసరం.
సరిగ్గా అదే చేశారు. ఆ సంఘటన తర్వాత వాళ్ళు గదిని వెతకడం మొదలుపెట్టారు. ఒకరోజు గది సర్దుతుండగా పాత అల్మిరా వెనుక గోడలో ఏదో తేడాగా అనిపించింది. గోడను తట్టి చూస్తే ఒకచోట శబ్దం వేరేగా వచ్చింది. దాన్ని గట్టిగా నొక్కగానే గోడలో ఒక చిన్న ప్యానెల్ తెరుచుకుంది. దాని లోపల దుమ్ముపట్టి పాతబడిపోయిన ఒక డైరీ ఉంది. దాని కవర్పై అందమైన చేతిరాతతో ఒక పేర్రాసి ఉంది, Priyadas, room two nought three. ఇక్కడే మన దగ్గరున్న మూడో సోర్స్, ఆ డైరీ కథలోకి వస్తుంది.
డైరీ ఇది గతం యొక్క గొంతుక. అప్పటిదాకా వాళ్ళు విన్నది గుసగుసలు, నీడలు. కాని ఇప్పుడు వాళ్ల చేతిలో ఒక కథ ఉంది, ఒక పేరుంది, ప్రియా దాస్. మన దగ్గరున్న న్యూస్ క్లిప్పింగ్లో ఉన్న పేరు కూడా ఇదే. ఆత్మహత్య చేసుకుంది అని మాత్రమే ఉంది ఆర్టికల్లో, కారణాలు లేవు. కాని ఈ డైరీ ఆ కారణాలను చెప్తుంది. ఇది ఒక వ్యక్తి యొక్క చివరి రోజులను, ఆమె మానసిక వేదనను అక్షరాల్లో బంధించిన సాక్ష్యం అన్నమాట.
వాళ్ళు ఆ డైరీని చదవడం మొదలుపెట్టారు. ప్రియా చాలా ఉల్లాసమైన అమ్మాయి. ఎన్నో కలలతో ఆ హాస్టల్కు వచ్చింది. కాని కొంతమంది సీనియర్లు ర్యాగింగ్ పేరుతో ఆమెను మానసికంగా హింసించారు. ప్రతిరోజూ అవమానాలు, వేధింపులు. తన బాధను ఎవరితోనూ పంచుకోలేక తనలో తానే కుమిలిపోయింది. ఆ డైరీలోని కొన్ని వాక్యాలు చదువుతుంటేనే చాలా బాధగా అనిపిస్తోంది. ఈరోజు వాళ్ళు నా పుస్తకాలను చించివేశారు. ఎవ్వరూ నాతో మాట్లాడొద్దని చెప్పారు. ఈ గోడకు గోడలు తప్ప నన్ను చూసేవాళ్లే లేరు అని రాసుకుంది. ఆమె సంతోషం నెమ్మదిగా మాయమై ఆ స్థానంలో నిరాశ, ఒంటరితనం ఆక్రమించాయి.
ఇది చాలా విషాదకరం.
ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఆ గది ప్రియాకు ఒకేసారి జైలు మరియు ఏకైక స్నేహితుడు కూడా. ఆమె తన బాధనంతా ఆ గదితోనే పంచుకుంది. తన కన్నీళ్లన్నీ ఆ గది నేలమీదే పడ్డాయి. తన నిస్సహాయతంతా ఆ గది గాలిలోనే కలిసిపోయింది. అందుకే బహుశా ఆ గది ఆ ఎమోషన్స్ను అంత బలంగా పట్టుకునుందేమో.
డైరీలోని చివరి పేజీలు కన్నీళ్లతో తడిచిపోయి ఉన్నాయి. చివరిగా ఆమె రాసిన వాక్యం చదువుతుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. నేను లేనప్పుడు ఈ గది నా నిశ్శబ్దాన్ని గుర్తుంచుకుంటుంది. ఆ తర్వాత తెలిసింది, ప్రియా అదే గదిలో అదే ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుందని. హాస్టల్ యాజమాన్యం తమ పేరు చెడిపోతుందని ఆ నిజాన్ని బయటకు రాకుండా దాచిపెట్టింది. ఇప్పుడు వాళ్లకు అన్ని ముక్కలు కలిసినట్టనిపించాయి. ఆ గదిలో వినిపిస్తున్న గుసగుసలు, ఆ చలి, ఆ కనిపించని ఉనికి, అదంతా ప్రియా ఆత్మ యొక్క తీరని వేదనే అని.
వాళ్ళు డైరీ చదువుతున్నప్పుడు గదిలో వాతావరణం మరింత తీవ్రంగా మారింది. ఇక్కడొక ఆసక్తికరమైన మార్పు కనిపిస్తుంది. అప్పటిదాకా జరిగినవి యాదృచ్ఛికంగా అనిపించాయి. కానీ ఇప్పుడు జరుగుతున్నవి డైరెక్ట్గా వాళ్ల చర్యలకు ప్రతిస్పందనగా ఉన్నాయి. వాళ్ళు ప్రియా కథను చదువుతుండగా గది కిటికీ ఒక్కసారిగా గాలికి గట్టిగా తెరుచుకుంది. బాత్రూంలో ట్యాప్ దానంతటా అది ఆన్ అయ్యి నీళ్లు కారడం మొదలుపెట్టాయి. వాళ్ళు భయంతో బాత్రూంకు వెళ్లి చూసేసరికి అద్దంపై నీటి ఆవిరితో ఒక పదం ఏర్పడి ఉంది: లీవ్.
నరకమంటే బహుశా అలాగే ఉంటుందేమో అని రాశారు. అర్ధరాత్రి సమయం, గది బయట కారిడోర్లో ఎవరో నడుస్తున్న అడుగుల చప్పుడు. ఆ చప్పుడు చాలా నెమ్మదిగా, బరువుగా ఉంది. ఒక కాలు నేలమీద ఈడుస్తున్నట్టుగా. ఆ శబ్దం క్రమంగా వాళ్ల గది తలుపు వైపు దగ్గరవుతోంది. వాళ్ళిద్దరూ భయంతో ఒకరినొకరు పట్టుకుని శ్వాస బిగపట్టి ఉంటున్నారు. అడుగుల చప్పుడు సరిగ్గా వాళ్ల గది తలుపు ముందాగింది. ఒక్కసారిగా గదిలోని లైట్లు మినుకుమినుకుమంటూ ఆగిపోయాయి. చిమ్మ చీకటి. ఆ చీకటిలో గది తలుపు దానికదే గట్టిగా మూసుకుంది.
ఈ క్లైమాక్స్లో భయం యొక్క పరాకాష్ఠను వాళ్ళు చూశారు. కిటికీ నుండి వస్తున్న వెన్నెల వెలుగులో ఎదురుగా ఉన్న గోడపై ఒక అమ్మాయి నీడ కనిపించింది. పొడవైన జుట్టు ముఖం మీద పడి ఉంది. ఆ నీడ నెమ్మదిగా వాళ్లవైపు నడవడం మొదలుపెట్టింది. దాని కదలికలో కోపం కంటే ఎక్కువ చెప్పలేని బాధ, నిస్సహాయత కనిపించాయని ఇప్సిత చెప్పినట్టు ఆ బ్లాగులో ఉంది. ఇప్సిత ఇక భరించలేక ఏడుస్తూ, దయచేసి మమ్మల్ని వదిలేయి, మేమేమీ చేయలేదు, నీకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం అని వేడుకుంది.
ఆశ్చర్యకరంగా ఆ మాటలకు ఆ నీడ ఆగిపోయింది. అదే క్షణంలో వాళ్ల పక్కనే ఉన్న ప్రియా డైరీ గాలికి దానంతటదే తెరుచుకుంది.
చివరి పేజీలో ప్రియా రాసిన వాక్యం కింద ఎర్ర సిరాతో రాసినట్టుగా ఇంకో వాక్యం కనిపించింది. ఎవరైనా నన్ను ఆపి ఉండాలి. ఈ ఒక్క వాక్యం మొత్తం కథను మార్చేసింది. అది బెదిరింపు కాదు, అది సహాయం కోసం ఒక ఆర్తనాదం. తన చావుకు కారణమైన వాళ్లమీద కోపం కాదు, తనను ఎవరో కాపాడలేకపోయారనే నిస్సహాయమైన కేక అది.
ఇది చాలా ముఖ్యమైన విషయం. ఆ ఆత్మ ఉద్దేశ్యం భయపెట్టడం కాదు, తన కథను చెప్పడం, తన బాధను పంచుకోవడం. లీవ్ అని అద్దం మీద రాసింది బహుశా వాళ్లను వెళ్ళిపోమని కాదు, నన్ను వదిలేసినట్టు మీరు ఈ ప్రదేశాన్ని వదిలి వెళ్ళిపోండి, ఇక్కడుండొద్దు అనే హెచ్చరిక కావచ్చు. తనలా ఇంకెవరూ బాధపడకూడదనే ఒక ఆవేదన కావచ్చు. ఆ చివరి వాక్యం ఎవరైనా నన్ను ఆపి ఉండాలి అనేది ఆ ఆత్మ యొక్క మూల వేదనను చూపిస్తుంది.
ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకూడదని నిర్ణయించుకున్నారు. వాళ్లు కిందికి వస్తుంటే రాణి అడ్డుకుంది. ఏమైంది, ఇంత సడన్గా వెళ్తున్నారు అని అడిగింది. అనన్య ఆమె కళ్లలోకి సూటిగా చూస్తూ, కొన్ని నిజాలు ఎప్పటికీ దాచలేం అని చెప్పి ఆ నరకం నుండి బయటపడింది. వాళ్ళు ఆ ప్రదేశం నుండి బయటపడ్డారు, కాని ఆ రాత్రి, ఆ నీడ, ఆ చివరి మాట వారిని జీవితాంతం వెంటాడుతూనే ఉంటాయి. ఆ బ్లాగ్ పోస్ట్ ముగింపులో ఇలా ఉంది. రూమ్ టూ not three ఇంకా అలాగే ఉంది. కొత్తవాళ్లు వస్తారు, వెళ్తారు, కాని అక్కడ ఒక్క రాత్రి గడిపిన వాళ్లకు మాత్రం అర్థమవుతుంది, కొన్ని గదులు గతాన్ని అసలు మర్చిపోవు.
చివరికి ఈ అన్ని సోర్సెస్ కలిపి చూస్తే మనకేమర్థమవుతుంది? రూమ్ టూ not three కథ కేవలం ఒక హాంటెడ్ రూమ్ కథ కాదు. అది సమాజం పట్టించుకోని ఒక నిశ్శబ్ద కేక కథ. ర్యాగింగ్, మానసిక హింస ఒక మనిషిని ఎంతలా నాశనం చేస్తాయో చెప్పే కథ. ఆ గదిలో ఉన్నది ప్రియా ఆత్మ కాదు, ఆమె తీరని వేదన యొక్క ప్రతిధ్వని. ఆ వేదనకు ఒక రూపం లేదు, కాని దానికి బరువుంది, చలి ఉంది, శబ్దముంది.
ఈ కథ విన్న తర్వాత మనల్ని వెంటాడే ప్రశ్న ఒక్కటే: ప్రదేశాలకు నిజంగా జ్ఞాపకశక్తి ఉంటుందా? లేక మనుషులుగా మనమే మన చుట్టూ ఉన్న ప్రపంచంలో మిగిలిపోయిన బలమైన భావోద్వేగాల ప్రతిధ్వనులను గ్రహించగల సున్నితమైన రిసీవర్లమా? ఒకవేళ సమాధానం రెండోదే అయితే, మనం ప్రతిరోజు నడిచే దారుల్లో, నివసించే ఇళ్లల్లో ఇంకెన్ని వినని కథలు, చూడని కన్నీళ్లు గాలిలో కలిసిపోయున్నాయో?
ఈ గదిలాగే ప్రపంచంలో ఇంకెన్నో చెప్పని కథలు, వినని నిశ్శబ్ద కేకలు ఉన్నాయి. ఆ రహస్యాల మీదాకా చేరాలంటే అర్ధరాత్రి మీ గదిలో ఏదైనా శబ్దం వినిపించినప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.